Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ధనుర్మాసం సందర్భంగా ఆండాల్ తల్లి గోదాదేవి రచించినటువంటి thiruppavai పాసురాలకి అత్యంత సులభంగా అందరికీ అర్థమయ్యే రీతిలో డాక్టర్ కావూరి పాపయ్య శాస్త్రి గారు goda gita malika అనే పేరుతో తెలుగులోకి అనువదించారు. ఈ goda gita మాలికలో ఉన్నటువంటి పద్నాలుగవ పాసురాన్ని, దానిలో ఉన్న అంతరార్థాన్ని, విశేషార్థాన్ని ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. ఆండాల్ తల్లి రచించిన thiruppavai పాసురాల్లో పద్నాలుగవ పాసురంలో ఆండాల్ తల్లి గోదాదేవి ఇంకా నిద్రలేవని పది మంది గోపికలలో తొమ్మిదవ గోపికను నిద్ర నుంచి మేలుకొలుపుతోంది. ఈ విశ్లేషణ చాలా సులభంగా గోదాగీత మాలికలో డాక్టర్ కావూరి పాపయ్య శాస్త్రి గారు ఎలా వర్ణిస్తున్నారంటే, ఓయమ్మ ఇది ఎక్కడి మాయమ్మ నిదురలేమ్మ, మమ్ము మేలుకొలిపెదనని మాట ఇచ్చి మరచినావో, చెలియానడ బావిలోని చెంగలువట వికసించెను, అల్ల నల్ల ముకుళించెను నల్ల కలువ గములెల్లను, ధీశాలురు వేదాంతులు కాషాయాంబరధారులు దేవాలయములకేగెడు వేవేగమే కనుమదిగో, శంఖచక్రధరుని ఆజానుబాహుల వాణిని పుండరీక దళనేత్రుని పొగడుచు పాడుదుము రమ్ము అంటూ చాలా సులభంగా గోదాగీత మాలికలో కావూరి పాపయ్య శాస్త్రి గారు వర్ణన చేస్తున్నారు. ఇక్కడ ఆండాల్ తల్లి ఇంకా నిద్రలేవని పది మంది గోపికలలో తొమ్మిదవ గోపికను నిద్ర నుంచి మేలుకొలుపుతూ ఎలా పాడుతుందంటే, ఓయమ్మ ఇది ఎక్కడి మాయమ్మ నిదురలేమ్మ, మమ్ము మేలుకొలిపెదనని మాట ఇచ్చి మరచినావు. అంటే ఊరి వాళ్ళందరినీ ఒకే త్రాటి మీద నడపగలిగిన సామర్థ్యమున్న గోపిక తొమ్మిదవ గోపిక. ఈ తొమ్మిదవ గోపిక ఏం చేసిందంటే, మనం తెల్లవారుజామునే లేచి శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం కోసం స్నానం చేయటానికి వెళదాము, మార్గళీ వ్రతం అనే పేరుతో తెల్లవారుజామునే వెళ్ళి స్నానం చేద్దాం, ఆ తర్వాత కృష్ణుడి దగ్గరకు వెళ్ళి కృష్ణుణ్ణి సేవించి ఆయనకు మంగళాశాసనం పలుకుదాము, మిమ్మల్ని అందరినీ నేను నిద్ర లేపుతాను అని మాట ఇచ్చి అందరినీ నిద్రలేపటం మర్చిపోయి, వాగ్దానం మర్చిపోయి తను నిద్రపోతూ ఉంది. అందుకే ఇక్కడ ఓయమ్మ ఇది ఎక్కడి మాయమ్మ నిదురలేమ్మ, మమ్ము మేలు కొలిపెదనని మాట ఇచ్చి మరచినావు అంటూ వర్ణిస్తున్నారు. అంటే అందరినీ నిద్రలేపుతానని చెప్పి హాయిగా పడుకోండి, నేను వచ్చి నిద్రలేపుతాను, మనం స్నానానికి వెళదామని చెప్పి మాట ఇచ్చి మర్చిపోయి నిద్రించింది. అలా మర్చిపోయి నిద్రిస్తున్నటువంటి తొమ్మిదవ గోపికకి ఒక పెద్ద విశాలమైనటువంటి తోట ఉంది, అందులో ఒక దిగుడు బావి ఉంది, అందులో పుష్పాలు ఉన్నాయి. వీటన్నిటి గురించి ఆండాల్ తల్లి వివరిస్తోంది. తెల్లవారింది, నీ విశాలమైనటువంటి తోటలో ఉన్నటువంటి దిగుడు బావిలో ఉన్నటువంటి పుష్పాలు కూడా వికసించినయి.
తొందరగా నిద్ర లేవాలి. ఎర్ర తామరలు వికసించినయ్యి, నల్ల కలువలు ముకుళించినాయి, సూర్యకిరణ స్పర్శ జరిగింది అంటూ తొమ్మిదవ గోపికను నిద్ర నుంచి మేలుకొలుపుతోంది. అందుకే చెలియానడ బావిలోని చెంగలువట వికసించెను, అల్ల నల్ల ముకుళించెను, నల్ల కలువ గములెల్లను. అంటే నీ విశాలమైనటువంటి తోటలో ఉన్న దిగుడు బావిలో ఉన్నటువంటి పుష్పాలలో ఎర్ర తామర పూలేమో వికసించినయ్యి, నల్ల కలువ పూలేమో ముకుళించినాయి, ముడుచుకున్నాయి. ఇవన్నీ కూడా సూర్యకిరణ స్పర్శ వల్ల జరిగినయ్యి. తొందరగా నిద్ర నుంచి మేలుకోమ్మా అని ఆండాళ్ తల్లి మేలుకొలుపుతోంది. అయినప్పటికీ ఆ తొమ్మిదవ గోపబాలిక నిద్ర నుంచి మేలుకొనకపోయేసరికి మిగిలిన గోపికలు అక్కడికి వచ్చి అక్కడ వికసించినటువంటి ఎర్ర తామరలనేమో విడదీశారు, ముకుళించినటువంటి నల్ల కలువలనేమో అలా వదిలేశారు. అంటే దీనిలో ఉన్న అర్థం ఏంటంటే, తొందరపాటున అక్కడికి వచ్చిన గోపికలు ఏం చేశారంటే వికసించినటువంటి పద్మాలన్నీ కూడా రెక్కలు వచ్చేలాగా తీసేశారు, ముకుళించినటువంటి కలువ పూలనేమో ఇంకా ముడిచేశారు అని ఆండాళ్ తల్లి వివరిస్తోంది. దీనిలో ఒక అద్భుతమైన అంతరార్థం ఉంది. సహజంగా ఇక్కడ ఏం జరిగిందంటే ఎర్ర తామర పూలు చక్కగా వికసించుకున్నాయి, నల్ల కలువ పూలేమో ముడుచుకున్నాయి. వీళ్ళేం చేశారు గోపికలు, వికసించినటువంటి ఎర్ర తామర పూలని మొత్తం కూడా విడదీసేశారు, ముడుచుకున్నటువంటి ఈ నల్ల కలువ పూలనేమో వికసింపజేయాలని ప్రయత్నించారు. ఆ విషయం ఎందుకు చెప్పిందంటే మనకి కొన్ని కర్మ వాసనలు అని ఉంటాయి. ఆ కర్మ వాసనల వల్లే మనం మంచి కానీ చెడు కానీ చేస్తూ ఉంటాం. అయితే కర్మ వాసనలు వాటంతటవి మారాలి, సహజంగా మారాలి, బలవంతంగా మార్చకూడదు. అలా మారాలంటే జ్ఞానులు మన దగ్గరికి వచ్చి మార్చాలి అనే అద్భుతమైనటువంటి విశేషార్థాన్ని ఇక్కడ ఆండాళ్ తల్లి మనకు వివరిస్తోంది. ఇక్కడ ఆండాళ్ తల్లి ఇంకా ఏం విశ్లేషణ చేస్తుందో దానికి డాక్టర్ కావూరి పాపయ్యశాస్త్రి గారు సులభంగా ఏ విధంగా విశ్లేషణిస్తున్నారో మనం పరిశీలిస్తే, దీశాలురు వేదాంతులు కాషాయాంబరధారులు దేవాలయముల కేగెడు వేవేగమే కనుమదిగో అంటూ వర్ణన చేస్తున్నారు. అంటే కాషాయ అంబరధారులైనటువంటి తెల్లటి పలువరస కలిగినటువంటి యువతులంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మను కీర్తించటానికి, ఆయన్ని పూజించటానికి వెళుతున్నారు. నువ్వు నిద్ర నుంచి మేలుకో అని అర్థం. తెల్లటి పలువరస కలిగినటువంటి కాషాయాంబరధారులు వెళుతున్నారు అని ఎందుకు చెప్తున్నారంటే, తెల్లటి పలువరస అంటే అర్థం ఏంటంటే తెలుపు సత్వగుణానికి సంకేతం, తెల్లటి పలువరస ఆహార శుద్ధికి సంకేతం. అంటే ఎవరైనా సరే సాత్విక ఆహారాన్ని స్వీకరించాలి. భగవంతుడి అనుగ్రహం కలగాలంటే, సాత్విక గుణాలు ఉండాలంటే సాత్విక ఆహారం స్వీకరించాలి. అలాంటి సాత్విక ఆహారం స్వీకరించటానికి సంకేతంగా, ఆహార శుద్ధికి సంకేతంగా తెల్లటి పలువరస కలిగిన యువతులంతా ఆరాధనా మందిరాలకు వెళుతున్నారని ఇక్కడ విశ్లేషణ చెప్పడం జరిగింది.
ఆహార శుద్ధి ఉంటే సత్వగుణాలు వస్తాయి. సత్వగుణాలుంటే మనస్సులో వైరాగ్యం వస్తుంది. అప్పుడు కృష్ణుడి మీదకి ఆసక్తి పెరుగుతుంది, కృష్ణ భావనలోకి వెళతాం. కాబట్టి సత్వగుణం రావాలంటే ఆహార శుద్ధి ఉండాలి అని చెప్పడమే దీనిలో ఉన్న విశేషార్థం. శంఖచక్రధరుని ఆజానుబాహువుల వాణిని పుండరీక దళనేత్రుని పొగుడుచు పాడుదుము రమ్ము అంటే శ్రీకృష్ణ పరమాత్మ గుణగణాలను కీర్తిద్దాము, సత్వగుణాన్ని పెంపొందింపజేసుకుని ఆ శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థిద్దామని ఇంకా నిద్రలేవని పది మంది గోపికలలో తొమ్మిదవ గోపికను ఆండాళ్ తల్లి నిద్ర నుంచి మేలుకొలుపుతూ పలుకుతోందని డాక్టర్ కావూరి పాపయ్య శాస్త్రి గారు వివరిస్తున్నారు. అంటే ఇక్కడ మొత్తం విశేషార్థం ప్రకారం కర్మవాసనలు అనేవి బలవంతంగా మార్చకూడదు, జ్ఞానులు మార్చాలి. అలా జ్ఞానులు మార్చాలంటే మనకు ఆహార శుద్ధి ఉండాలి. ఆహార శుద్ధితో సత్వగుణం వస్తుందని చెప్పడమే దీనిలో ఉన్న విశేషార్థం. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఎప్పటికప్పుడు ప్రత్యేకమైన రోజులలో ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మనకున్నటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు, సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.